ఇవాళ ఆరో రోజు, ఇప్పటికీ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు. You are not able to repair the conveyor belt. ఆ కన్ ఆరు రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి? It's a matter of hours. కొద్ది గంటలు కరెక్ట్గా డైరెక్షన్ ఇచ్చుంటే కన్వేయర్ బెల్ట్ను మరమ్మతు చేస్తే ఆ లోపలుండే మక్కంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది. అది ఎందుకు లేట్ అవుతుందో, మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు. టనల్ బోర్ మిషన్ యొక్క పార్ట్స్ అది మీది నుంచి రాళ్ళు పడి డెబ్రిస్ పడి కొన్ని పార్ట్స్ వంగిపోయినాయి, కొన్ని పార్ట్స్ చెల్లా చెదురుగా పడి ఉన్నాయి అన్నారు. అవి కట్ చేసి తీస్తే కానీ లోపల నుంచి మక్కు కానీ అక్కడ ఉన్న బురదను బయటకు తేవడానికి అవకాశం లేదు. అది కట్ చేయాలన్నా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకున్నారు. మరి ఐదు రోజుల లోపల ఉన్న వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి? అది కట్ చేయాలని తొందరగా నిర్ణయం తీసుకొని ఫాస్ట్గా డీవాటరింగ్ చేసి ఫాస్ట్గా మీరు కన్వేయర్ బెల్ట్ను ఓకే చేసి లోపలుండే మక్కునంతా either by manual or by machine, by hook or crook మీరు బయటకు తేవాల్సి ఉండే. ఆరు రోజుల తర్వాత తట్టెడు మట్టి తెచ్చిరియాల. ఆరు రోజులు ఎనిమిది ప్రాణాలు ఏమైతాయి? ఎనిమిది మంది ప్రాణాలు కాపాడడం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా? అసలు ఏం జరుగుతుంది?